హైడ్రా విధ్వంసకాండ, కూకట్పల్లి నల్ల చెరువు దగ్గర కూల్చివేతలు, పేద మధ్య తరగతి నివాసాల కూల్చేసిన హైడ్రా, అసలు నోటీసులే ఇవ్వలేదంటున్న బాధితులు, సామాను తీసుకెళ్తామన్నా వినకుండా కూల్చివేతలు, నమ్మి ఓటేసినందుకు ఇదా మీరు చేసేది, మార్పు అంటే ఇదేనా revanthreddy గారు బాధితులు. ఇటీవల మాదాపూర్లోని సున్నం చెరువు దగ్గర పేద ప్రజల గుడిసెలను కూల్చేసిన హైడ్రా కూల్చివేతలతో రోడ్డున పడ్డ యాభై పేద కుటుంబాలు. ఈ ఒక్కసారి టాపిక్ని చూసుకుంటే కాళ్ళ వేళ్ల పడ్డ కనికరించని అధికారులు, ఇల్లు కూల్చివేయడంతో కన్నీరు మున్నీరవుతున్న బాధితుడు. ఇక్కడ ముచ్చట అసలు చూసుకోండి, ఇక్కడ మంత్రుల ఇండ్లను ముట్టుకోలే, congress నేతల ఫామ్ హౌస్ను టచ్ చేయలే, దుర్గం చెరువు ఫుల్ ట్యాంక్ లెవెల్ భూమిని కబ్జా చేసి కట్టిన ముఖ్యమంత్రి గారి స్వయాన సోదరుడు అయిన తిరుపతి రెడ్డి ఇంటి వైపు కూడా పోలే. అదే కాలనీలో చెరువుల భూమిని కబ్జా చేసిన నిర్మించిన దాదాపు రెండు వందల మంది బడాబాబుల టీడీపీ నేతలు వారి బంధువులకు సంబంధించిన ఇండ్లను కూల్చలే. వాటికి హైడ్రా నోటీసులు ఇచ్చి కూడా దాదాపు రెండు నెలలు కావస్తుంది. ఇప్పటికీ వాటి వైపు revanthreddy సర్కార్ ఏర్పాటు చేసిన హైడ్రా కూల్చివేతలు స్టార్ట్ చేయలే. అంతేనా, ముసీనది నుండి చెరువులో కట్టిన ఓవైసీ బ్రదర్ కాలేజీలను దిక్కుబోలే. ఇలా ఎంతో మంది congress నేతల, టీడీపీ నాయకుల ఇల్లు, ఇతర రాజకీయాల నాయకులు, బడా బడా వ్యాపారవేత్తలకు సంబంధించిన నిర్మాణాలు ఏవి ఇప్పటిదాకా కూల్చివేయలేదు. కానీ రెండు వారాల క్రితం మాదాపూర్ సమీపంలో సున్నం చెరువు దగ్గర పేదల ఇండ్లు కూల్చేసిర్రు. నిన్న ఆదివారం రోజున కూకట్పల్లిలోని పేద మధ్యతరగతి కుటుంబాల నివాసాలను కూల్చేశారు. ఇక ఫైనల్ ముచ్చటకు వస్తే రేవంత్ని అన్న ఇల్లు ఎప్పుడు కూలుస్తామని ఒక టాపిక్ అయితే రావడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా తెలియాలి మిత్రులారా, రాష్ట్రంలో ఆడో ఈడో కొంత చాలామంది పేదవాళ్ళు హైదరాబాద్ పోయి బతుకుతున్న వాళ్ళు, అక్కడ వారి జీవితాలు ఏ విధంగా ఉంటాయంటే మనందరికీ తెలిసిన విశేషాలే. అక్కడ తినడానికే నానా తిప్పలు పడుతున్నప్పటికీ రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఇల్లు కట్టుకుంటే వాళ్లకు కనీసం నోటీసులు ఇవ్వకుండా అర్ధరాత్రి పడుకున్న టైంలోనో లేకుంటే సండే రోజున సెలవు తీసుకుని ఇంట్లో ఉండే సిచ్యువేషన్లోనో బుల్డోజర్లతోటి ఇంటిపైన వచ్చి ఇళ్ళ ఇల్లంతా కూల్చేసి సామాను కూడా తీస్తే టైం ఇవ్వలేదంటే revanthreddy తీరు మీకు అవపడాలి. ప్రజాపాలన అని చెప్పి ప్రజలను హింసిస్తున్నాడు, హైడ్రా తోటి విధ్వంసాన్ని సృష్టిస్తున్నాడు. ఒకటా రెండా ఎన్నో లక్షలు కట్టి కూడబడితేనే ఇల్లులో సామాను కానీ ఇల్లు కానీ ఏర్పడుతుంది. కానీ ఇప్పుడు పేదలనే ఫోకస్ పెట్టి బలవంతుడు బలహీనుని కొడితే బలవంతుడిని భగవంతుడు కొట్టినట్టు revanthreddy బలవంతుడయ్యి పేదలను కొడతా ఉన్నాడు. ఏదో ఒక రోజు అదే భగవంతుడు ఈ revanthreddy సర్కార్ని తిప్పికొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు తిరుపతి రెడ్డి ఏమో బందోబస్తుగా ఇల్లు కట్టుకున్నాడు. టీడీపీ బడాబడా నాయకులందరూ ఇల్లు కట్టుకొని ఉన్నారు, ఫామ్ హౌజులు కట్టుకొని ఉన్నారు, వ్యవసాయం కూడా చేస్తూ ఉన్నారు ఎఫ్టీఎల్లో కట్టుకొని. మరి అసదుద్దీన్ ఓవైసీ అన్నదమ్ముల బిల్డింగ్లు కూడా అన్నీ ఉన్నాయి. మరి వాటికి నోటీసులు ఇచ్చి రెండు నెలలు అయినప్పటికీ ఇదే వర్గ ప్రజలు ఇప్పటిదాకా వారి నోటీసులు ఇవ్వకుండా డైరెక్ట్ కూల్చివేతలంటే ఇక్కడ అర్థం కావాలి. సోదరులు ఒక తీరు, మిత్రులు ఒక తీరు. revanthreddy ఈ విధంగా నేను చేస్తే బడా బడా బిల్డింగ్ వాళ్ళందరూ సంచులు పట్టుకొని గుమ్మరించుకున్నా కూడా ఆయన జీవితానికి సరిపడా కమాయించుకుందామనే ప్లాన్ తోటి revanthreddy హైడ్రా అనే ఒక విధ్వంసాన్ని ఏర్పాటు చేశాడు. అసలు నిన్నటి విజువల్ చూసుకుంటే చూస్తుంటే కన్ని లాగలేని పరిస్థితి. ఇక్కడ ఒక ఆమె ఇల్లు కట్టుకున్నప్పటికీ వాళ్ళ కొడుకు కష్టపడి రూపాయి రూపాయి కష్ట రూపాయి రూపాయి కూడబెట్టి ఇల్లు కడితే వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ తోటి ఉన్నప్పటికీ వాళ్ళు ఎటుపోయే దిక్కులేని స్థితిలో మేము congress పార్టీకే ప్రచారం చేసి ఓటేసినాం, నీకు సిగ్గుందా, నీకు ఇజ్జత్ ఇట్లా ఉందా, పేద ప్రజలపైన ఈ విధంగా చేస్తావని ఆ బాధితుడు ఏడ్చుకుంటూ చెప్తా ఉంటే కళ్ళలో నీళ్ళు నీళ్లు దిగిన పరిస్థితి నిన్నైతే. కానీ revanthreddyకి ఇంత కనికరం లేకుండా ఆయన మాత్రం హైడ్రా పేరుతోటి విధ్వంసాల మీద విధ్వంసం క్రియేట్ చేసుకుంటూ పోతా ఉన్నాడు. ఇక్కడ ప్రజల్ని మభ్యపెట్టడానికి మాత్రమే revanthreddy ఒక కుట్రను తీసుకొచ్చిండు. సరే, ఈయనకు పరిపాలన చేత కాకుంటే, పరిపాలన చేత కానప్పుడు ప్రజల్ని పట్టించుకోరానప్పుడు మూసుకొని కూర్చోవాలి. కానీ పేద ప్రజల ఇల్లు కూల్చాలి, కూల్చి వారి పొట్ట మీద కొట్టి వారి కన్నీళ్లు వాళ్ళ ఉసురు తాకించుకునే అవసరం నీకు ఉందా revanthreddy? అసలు నువ్వు పరిపాలన చేత కాకుంటే రాజీనామా చేసి నా వల్ల కావట్లేదు రాబోయ్, ఈ పరిపాలన వద్దు, ఈ ప్రజాపాలన వద్దని రాజీనామా చేసేయాలి. నీకు అటు వంగక ఇటు దొంగక, అటు అన్నదమ్ముల బిల్డింగ్ కూల్చక మిగతా వాళ్ళ బిల్డింగ్లు కూల్చక ప్రజల్ని ఆగం చేస్తా పోతా ఉన్నావు. ఇదొకటి. నిన్ను మాత్రం ఏదో ఒక రోజు భగవంతుడు పాతాళాన్ని దొక్కే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. పేదోళ్ళతో పెట్టుకున్నాడు, వాళ్ళ యొక్క ఉసురు తాకించుకున్నాడు, ఇప్పటిదాకా ఎవరు బాగుపడలేదు. నెక్స్ట్ నువ్వే ఆగమయ్యేది, నువ్వే అణగబడ్డేది, నువ్వే తొక్కబడేది కూడా నువ్వే. ఇది రాసి పెట్టుకో బిడ్డ. ఇక్కడ చూసుకుంటే మాత్రం ఇక రెండు వందల మంది బడాబాబుల టీడీపీ టీడీపీ నేతలు బంధువులకు సంబంధించిన ఇండ్లను ఇప్పటిదాకా ముట్టుకోలే. ఏం అలా కూల్స్తే నీ మిండడమని వచ్చిందా, లేకుంటే నీకు శాత కాలేదా, నీకు కింద రాడ్ దింపుతారనే భయమా? ప్రజలారా, కన్క్లూజన్ ఒకటే చెప్తా ఉన్నా, ఓరల్ టాపిక్ ఇక్కడ కూడా ఆదివారం ఇక హైడ్రా వారం అని సెలవు దినం కూల్చివేతలేంటి? ఇవి అధికారిక కూల్చివేతలా, ఇల్లీగల్ కూల్చివేతలా? హైడ్రా కూల్చివేతలపై అనుమానాలు అనుమానాలు ఏం లేదు. ఇక్కడ ఈ చిన్న ఇండ్లను ఏదైనా కూలగొడితే ఈ పక్కన పెద్ద బిల్డింగ్ వాళ్ళు ఇంత మూటన్న ఒక ఇరవై కోట్లు లేకుంటే పది కోట్లు ఇచ్చిపోతారని revanthreddy ఒక ఆశ, అడి ఆశలు. ఇది అర్థం కావాలి, ప్రజలకు అర్థం కావాలి. revanthreddyకి ప్రజాపాలన చేతగాక ఆయన ఇచ్చిన ఆరు గ్యారంటీలు అనుకున్నాం, నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి ప్రజలారా. వాటిని ఎవరు చైతన్యవంతులై ప్రశ్నిస్తారు అని ఆ యొక్క భయంతో revanthreddy క్రియేట్ చేసిన హైడ్రా విధ్వంసం ఇది పేదోళ్లకు నష్టం తప్ప ఉన్నోళ్ళకు కాదు. ఇది మీకు అర్థం కావాలి.